అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి చాలా ఎక్కువ మందికి సేవలు అందించేటువంటి ఆసుపత్రి. రోజువారీ చూసుకుంటే దాదాపు సుమారుగా 1000 మంది ఓపీ ఉండేటువంటి ఆసుపత్రి. ఎప్పుడూ కూడా ఈ ఆసుపత్రి చాలా ప్రజలు సర్వీసెస్ తీసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా ప్రజల సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, అదేవిధంగా హాస్పిటల్ సేఫ్టీ సెక్యూరిటీ, అదేవిధంగా హాస్పిటల్లో పనిచేసేటువంటి సిబ్బంది, డాక్టర్స్ అండ్ మిగతా వైద్య సిబ్బంది సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఒకసారి విజిట్ చేసి ఈ అరేంజ్మెంట్స్ అన్నిటి గురించి మనం రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రసూతి హాస్పిటల్ కూడా మనకి ఇక్కడనే ఉంది, మార్చురీ కూడా ఇక్కడనే ఉంది. ఈ సందర్భంగా అక్కడ కూడా బాలింతల యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, వాళ్ళ పిల్లలు, నా శిశువులు పుట్టినటువంటి వాళ్ళ యొక్క సేఫ్టీ సెక్యూరిటీ, గతంలో ఉన్న అనుభవాలని దృష్టిలో పెట్టుకొని మనం ఇక్కడ ఉన్న లోకల్ ఎస్హెచ్ఓ గారికి అండ్ డిఎస్పి గారికి అండ్ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ డాక్టర్స్కి అందరికీ కూడా మనం ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. Proper CCTV functioning and police assisting, ఎక్కడైతే ఏమైనా సిబ్బందికి, వైద్య సిబ్బందికి ఏమైనా ఇబ్బందులు వస్తే ఇమ్మీడియట్లీ అవుట్ పోస్ట్లో ఉన్నటువంటి మన పోలీస్ వాళ్ళ సహాయం తీసుకొని సిచ్యువేషన్ని ప్యాసిఫై చేసుకోవడం. అండ్ అదేవిధంగా మనం ఈ అవుట్ పోస్ట్ని కూడా మనం ఇంకా కొంత స్ట్రెంగ్తన్ చేసుకొని మ్యాన్ పవర్ పెంచుకొని ఏ మెడికో లీగల్ కేసు వచ్చినా ఇమ్మీడియట్లీ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫార్మ్ చేసే మెకానిజాన్ని, కమ్యూనికేషన్ సిస్టమ్ని తీసుకురావాలని ఎస్హెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా వైద్య సిబ్బందికి కానీ వైద్య అధికారులకు కానీ అందరికీ మనం పోలీస్ తరపున మనం ఖచ్చితంగా వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఇస్తూ ఏ చిన్న ఇన్సిడెంట్ ఉన్నా పోలీసు యొక్క అసిస్టెన్స్ తీసుకొని ప్రజలకు వైద్య సదుపాయాలు, వైద్య సేవలు అందించడంలో ఎటువంటి ఉపేక్ష వహించకుండా ఉండాలని కోరడం జరిగింది.